నన్ను కన్న నా తల్లి రాయలసీమ రతనాల సీమ, కనుగొన్న కరుగని గనులున్న సీమ, గిరులున్న సీమ. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్న, ఏ సంగతి, మా రాయలసీమ పాట పాడుతున్నావు అంటే రాయలసీమ నుండి కారు వచ్చింది అనుకుంటారా? బరబ్బరన్న, రాయలసీమ అనంతపూర్ రవణ. ఇక పాట గుర్తుకొచ్చింది, పాడడం. పాడిపోతే ఆంధ్రప్రదేశ్ నుండి మనమైతే Fiat Palio two thousand seven petrol L P G చాలా తక్కువలో ఉంది. రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి పాలియో, సెకండ్ కార్ వచ్చేసి తెలంగాణ స్టేట్ మన జనగాం డిస్టిక్ పాలకుర్తి నుండి అయితే Tavera two thousand eleven only price ఎంత కుట్టరు, ఎనభై ఐదు వేలు. ఓకేనా? బట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనంతపూర్, అనంతపూర్ నుండి అన్న మనకు Fiat Palio model two thousand seven, power steering, all power window, A C working ఉంది, company paint, non accident, fifty six thousand kilometres మాత్రమే రన్ అయింది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. ఓకేనా? వాడు పోతే ఇంజన్ కూడా గుడ్ కండిషన్, పెట్రోల్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి, గుడ్ ఇంజన్ గుడ్ మైలేజ్ అంటున్నారు. ఓకేనా? వాడు పోతే దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ముప్పై ఏడు వేల ఐదు వందలు. ఓకేనా? ఎందుకంటే ఆర్సీ అయితే ప్రజెంట్ వ్యాలిడ్ అయిపోయింది, సింగిల్ ఓనర్ కారు ఉండే, ఇప్పుడు ప్రజెంట్ సెకండ్ ఓనర్, అనంతపూర్లో ఉంది, లోకల్ అనంతపూర్ సిటీ అంట, పక్కన ఏం కాదు విలేజ్, అనంతపూర్ సిటీలో ఉంది. Two thousand seven two thousand twenty టూలో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది, ఒరిజినల్ ఆర్సీ ఉంది. బట్ పోతే ఓనర్ది ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇస్తారు. మీకు డ్రైవింగ్ వచ్చడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం మనం పెడతాం లో బడ్జెట్ కార్లు, హ్యాండ్ ఫ్రీ కావడం కోసం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడం కోసం అలా. ఓకేనా? బట్ పోతే ముప్పై ఏడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొద్ది గొప్ప తగ్గిస్తారు, ఎక్కువ తగ్గిరు, ఒక వెయ్యి ఐదు వందలు తగ్గిస్తారు. ఓకేనా? ఎందుకంటే తగ్గింపు అనేది ఉండాలి. కార్ అయితే ఇది అనంతపూర్లో ఉంది, పెట్రోల్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. Fiat Palio two thousand seven, power steering, all power window, A C working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, car everything good condition. Driving next middle class family చాలా బాగుంటుంది. ముప్పై ఏడు వేల ఐదు వందలు, దాంట్లో కొంచెం తగ్గింపు ఉంది. బట్ పోతే సెకండ్ కార్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ పాలకుర్తి నుండి మనకు తవేరా పెట్టిరు, two thousand eleven tax plate. But పోతే ఇది టెన్ సీటర్ అన్న, బట్ పోతే ఏసీ ఉంది, బట్ పోతే అది కొంచెం వర్కింగ్ లేదు, చేయించుకోవాలి. టెన్ సీటరు, బట్ పోతే పవర్ స్టీరింగ్, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి only eighty five thousand, insurance valid ఉందంట. బట్ పోతే ఇక మిగతా ఏమంటే డాక్యుమెంట్స్ వ్యాలిడ్ మన ఎఫ్సి వ్యాలిడ్ లేదు, ట్యాక్స్ వ్యాలిడ్ లేదు. బట్ పోతే ఎనభై ఐదు వేలు మాత్రమే. Palakurthi location, Telangana state, Jangaon district. ఎనభై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి ఫాలియో సీరియల్ నెంబర్ వన్, ఇది వచ్చేసి సీరియల్ నెంబర్ టూ అని పెడతాం మనం, పెట్టండి. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్స్ అయితే పెట్టట్లేదు, ఓకేనా? రెండు కార్లు చెప్పి డీటెయిల్స్ పెట్టట్లేదు, కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి. కార్ అయితే ఇది. ఇంకా ఉంటా. Right, best of luck, nice day, good afternoon.